And I won't let go.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ. ఈ పుణ్యభూమిలో ఎంతోమంది యోగులు, మహర్షులు, తపస్సులు, అలాగే అవధూతలు ఈ భూమి మీద ఉద్భవించారు. భగవంతుడు వీళ్ళని కారణ జన్ములుగా పుట్టించారు. వాళ్ళు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చారు అంటే ధర్మస్థాపన చేయడానికి, వాళ్ళ చేత ఎన్నో కార్యాలు జరగాలని, మంచి జరగాలని ఈ భూమి మీద ప్రతి ఒక్క చోట అవతరిస్తూ ఉంటారు. అటువంటి కోవకు చెందినవారే అవధూత శ్రీ సద్గురు కాశీనాయన స్వామివారు. సమర్థ సద్గురు శ్రీ కాశీనాయన స్వామివారు. ఈయన ఎక్కడ జన్మించారు, ఎక్కడ ఈయన ఉన్నారు, ఎన్నో విశేషాలు ఈరోజు మనం మన వీడియోలో చెప్పుకుందాం. చాలామందికి కాశీనాయన గారంటే చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళంటూ చాలా తక్కువ. ఇప్పుడు స్వామివారి గురించి అమృతవాక్కులు నాకు తెలిసినంత వరకు చెప్పుకుందాం. నిరతాన్నదానము, సేవ, ప్రేమ అకుంఠిత తపస్సుగా తాను ఆచరిస్తూ మన అందరినీ ఆ మార్గంలో పయనింపజేస్తూ ధర్మరక్షణకై అవతరించి వ్యక్తిగత కష్ట నష్టాలను అతీతమైన జీవన యాత్ర సాగించి కుల మత జాతి భేదం లేకుండా ఆర్తితో తన వద్దకు వచ్చిన వారికి అనుగ్రహించి తన లీలలను ప్రకటిస్తూ చిత్రమైన పాత్ర పోషణ గావించి దుర్మార్గులను సన్మార్గులుగాను అవిటి వారిని సమర్థవంతంగా తీర్చిదిద్దు అవధూతగా వెలిసిన శ్రీ సమర్థ సద్గురు కాశీనాయన. కాశీనాయన దూరం దగ్గర, దగ్గర దూరం అని బోధిస్తూ చెప్పి రమ్మన్నారు. మాకెలా చెప్పిపోతున్నాము మాకెలా అని సంచరిస్తూ ఆర్తితో నాయనా నీవే దిక్కు అని అనుకోగానే తలుపులోనే నేనుంటాను అని అభయమిచ్చిన అవధూత కాశీనాయన. ఎక్కడ తాను గొప్పవాడినని గాని మహత్తు గలవాడినని గాని ప్రవర్తించలేదు. ఒకతను తన భార్యకు బాగోలేదు, ఏదైనా చెయ్యమని అడిగితే, నేను నీలాంటి మనిషిని, నేను వైద్యుడిని కాను, ఆరోగ్యము కొరకైతే దేవుడి దగ్గరికి వెళ్ళమని చెప్పారు. నాయనగారికి అంకితమై కుటుంబమంతా కాశీనాయన సేవలోనే గడిపిన ఒక భక్తుని భార్య అనారోగ్యముగా ఉన్న సమయంలో వారి ఇంటిలో దాదాపు ఇరవై ఐదు రోజులు ఉండి ఆమె ఆరోగ్యము కుదురు పడగానే వారికి కారణం చెప్పి బయలుదేరి వేరే ప్రాంతానికి వెళ్ళారు. కాశీనాయన గారు విద్యాభ్యాసము తరువాత కాశీలో మూడు సంవత్సరములు ఉండినారు. రెండు పర్యములు కాశీకి వెళ్ళారు. మహాత్ములు తమలో ఉన్న నిగూఢమైన శక్తిని బయటకు ప్రదర్శించడానికి మరియు తీర్థయాత్రలలో ఎలా ప్రవర్తించాలో లోకానికి విదితం చేయడానికి తీర్థయాత్రలు చేస్తారు. కాశీనాయన స్వయంగా అన్ని యాత్రలను విధి విధానంగా చేస్తూ తమతో పాటు క్షేత్రాలను దర్శించే వారికి ఏ భావంతో క్షేత్రాలకు వెళ్ళాలో, ఎలా వెళ్ళాలో, ఏమి తీసుకుని వెళ్ళాలి, ఎట్లా ప్రవర్తించాలి, తిరిగి వచ్చేటప్పుడు ఎలాంటి భావన కలిగి ఉండాలి అనేవి ప్రత్యక్షంగా ఆచరిస్తూ అనుభవపూర్వకంగా తెలియపరిచినారు. అవతార పురుషులు ఉద్భవిస్తే వాళ్ళ కార్యక్రమాలు నిర్దిష్టంగా ఒకానొక ప్రయోజనానికి ఉద్దేశింపబడి ఉంటాయి. తదనుగుణంగా వారి జీవన విధానము ఉంటుంది. కానీ సద్గురువుల జన్మ ఎల్లలు లేని అపార కరుణతో లోకాన్నంతా ఉద్ధరించగలదు. అవతార పురుషులు జీవన విధానం సుఖదుఖాల సమ్మేళనంతో ఉంటుంది. కానీ మహాత్ములు, జ్ఞానులు అన్ని రకాల ద్వంద్వాలకు అతీతులు అని అవతారతత్వాన్ని, జ్ఞానితత్వాన్ని కంచి పరమాచార్యులు వివరించారు. అట్టి కోవలోని వారే కాశీనాయన గారు కూడా. కాశీనాయన గారు నెల్లూరు జిల్లా బెడుసుపల్లి గ్రామం నందు పోకనాటి రెండ్ల వంశంలోని మున్నెల్లి సుబ్బారెడ్డి కాశమ్మ దంపతులకు జన్మించారు. వారి ఇలవేల్పు శ్రీ కాశీ విశ్వేశ్వరుని ఉపవాస దీక్షతో ప్రార్థనలు సలుపగా ఒకనాటి రాత్రి స్వామి పతివ్రతమ తల్లి అయిన శ్రీమతి కాశమ్మ గారి స్వప్నంలో సాక్షాత్కరించి, అమ్మ, నీవు సంతానము లేదని చింతపడవద్దు. ఇరువురు సంతానము ముందు ఆడబిడ్డ, తరువాత కుమారుడు జన్మిస్తారని అభయమించి అంతర్ధానమయ్యను. అందు కుమారుడు సర్వసంగ పరిత్యాగి అయి బ్రహ్మానుభూతుడై పుణ్యపురుషుడు. అతని వలన మీరు కీర్తివంతులగుదురు చెప్పెను. కొలది రోజుల్లోనే కాశమ్మ గర్భము ధరించెను. ఒక ఆడబిడ్డను ప్రసవించెను. ఆమెకు కాశమ్మ అను నామకరణం చేసిరి. మరికొంతకాలం తరువాత కాశమ్మ మరలా గర్భం ధరించింది. పుష్యమాసము అమావాస్య పదిహేను ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఐదు రోజున అర్ధరాత్రియందు బాల భాస్కరుని వలె కాంతి కలిగిన ఆజానుబాహుడు అరవింద లోచనుడై నట్టి కుమారుణ్ణి ప్రసవించెను. అతనికి కాశీరెడ్డి అని నామకరణం చేసిరి. కాశీనాయనకు నాలుగు సంవత్సరముల ప్రాయమప్పుడు తండ్రి సుబ్బారెడ్డి అకాల మృత్యువాత పడెను. బెడుసుపల్లిలో ఆదరించువారు ఎవరూ లేనందున కాశమ్మ పుట్టెడు దుఃఖముతో తన తల్లిగారి ఊరైన కొత్తపల్లికి పిల్లలను తీసుకుని వెళ్ళెను. కొద్ది దినములు తల్లి కాశమ్మ కూడా మరణించెను. పిల్లల పోషణ అవ్వాతాతలు తీసుకొని అతి గారాబంగా పెంచుచుండిరి. అవ్వని అమ్మ అని సంబోధిస్తూ ఉండేవారు. కాశీనాయన అక్షరాభ్యాసం చేయు ప్రాయం రాగానే అవ్వ బాలమ్మ కాశీనాయనను సకల శాస్త్ర పారంగతుడైన శ్రీ వేమూరి రామయ్య గారి వద్దకు పంపెను. అప్పటి నుండి గురుభక్తి కలిగి వేకువజామున లేచి భగవంతుని ప్రార్థించి గురువుల వద్దకు వెళ్ళి శ్రద్ధాసక్తులతో గురువుల వద్ద కూర్చుని వేలి బూడిదలో అక్షరములు దిద్దుతూ అతి త్వరలోని బాల్య విద్యాభ్యాసము పూర్తి చేసి సంస్కృత భాషలోని అమరకోశము మూడు కాండాలు, నరసింహ శతకంలోని పద్యాలు చక్కగా గురు ముఖతః కంఠస్థం చేసి భారత, రామాయణ, భాగవతములను అవగాహన చేసుకొనిరి. రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేసేవారు. తాను చదువుకుంటూ పిల్లలకు కూడా చదువు నేర్పించేవారు. కాశీనాయన గారికి సుమారు ఇరువది సంవత్సరముల వయసు రాగానే అవ్వ కాశీనాయన వివాహము చేయదలచి, నాయనా నీవు వివాహం చేసుకోవాలి అని చెప్పినది. కానీ కాశీనాయన గారు మౌనంగా విని ఊరుకున్నారు. ఒకరోజు ఆ ఊరికి ఒక సాధువు వచ్చి నాయనగారి ముఖ కవలికలను చూసి భవిష్యత్తులో గొప్పవాడవుతాడని చెప్పి వెళ్ళిపోయాడు. ఒకరోజు బావిలోకి దూకి అరగంట సమయం గడిచినప్పటికీ బయటకు రాకపోవుట ఒడ్డున ఉన్న రైతు హృదయంలోని భయాందోళన చెలరేగి తడబడు కాళ్లతో గ్రామస్తులకు వెళ్ళి వివరించెను. గ్రామస్తులు గజ ఈతగాళ్లతో, వెదురు గడలతో, నిచ్చెనలతో వచ్చి బావినంతా గాలించినను కాశీనాయన గారి జాడ కనిపించలేదు. అందరూ చింతాక్రాంతులై బావి ఒడ్డున కూర్చుండిరి. ఇంతలో కాశీనాయన నీటి ఉపరితలంపై పద్మాసనంలో ప్రకాశవంతమైన వెలుగులో కనిపించెను. జనంలో ఆనందోత్సవాలు వెల్లివిరిసి ఊరివారంతా సంబరపడిపోయారు. నాయనగారు సామాన్యుడు కాడని, మహామహిమాన్వితుడని సాధువు చెప్పిన మాటలు నిజమని గ్రామస్తులందరూ గ్రహించినారు. అట్టి కాశీనాయన కూడా లోకాచారాన్ని అనుసరించి సద్గురువును వెతుకుతూ ప్రకాశం జిల్లా వేలిగట్ల గ్రామానికి చేరి శ్రీ అతిరాచ గురవయ్య స్వామి గారి వద్ద శిష్యునిగా చేరిరి. శ్రీ అతిరాచ గురవయ్య స్వామివారు మహిమలను చూపుతూ ఆశీస్సులను ఇచ్చుచూ శిష్యులకు జ్ఞాన బోధ చేయుచుండిరి. గురువుగారి వద్ద శాస్త్రధర్మాన్ని లోకాచారాన్ని పాటించి పరిపూర్ణ స్థితికి చేరుకున్నారు. తమ గురువుగారైన శ్రీ అతిరాచ గురవయ్య స్వామి వారిచే ప్రేరితుడై గురువుగారి సాష్టాంగ నమస్కారం చేసి గురువాజ్ఞ తీసుకుని నాయనగారు తపోయాత్రకు బయలుదేరినారు. కాశీలో మూడు సంవత్సరాలు ఉండినారు. కాశీయాత్ర సందర్భంగా దారిలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రములు దర్శించుకున్నారు. నాయనగారు మైసూరు, చిక్మంగళూరు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, మద్రాసు, బళ్ళారి ఇంకా చాలా చోట్ల తిరిగారు. కాశీనాయన గారు ప్రత్యక్ష దైవ స్వరూపముగా బిడ్డల గడప గడపను సంచరించుచు శిథిలమైన దేవాలయాలను కట్టడమును జీర్ణోద్ధరణ గావించి ఆ క్షేత్రములు మంచి నీటి బోరులను బావులను త్రవ్వించి వాటి ఆధారంగా అన్నదాన ఆశ్రమాలను నెలకొల్పినారు. కడప జిల్లా గరుడాద్రి ఆశ్రమం, పోరుమావిళ్ళ దగ్గర లింగమయ్య కొండ మీద లింగమయ్య కొండ ఆశ్రమం, కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండపంలోని యోగానంద ఆశ్రమము, కోటగోట్ల నందుగని క్షేత్రంలో గని ఆశ్రమము, గంగన్నపల్లి ఆశ్రమము, గిద్దలూరు తాలూకా పుల్వ చెరువు గ్రామంలో కాలువ బుగ్గ ఆశ్రమము, సీతారామపురం ఆశ్రమము, నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం గటిక సిద్ధేశ్వర ఆశ్రమం, ఉదయగిరిలో లింగాల దొనలో అన్నదాన క్షేత్రములు నెలకొల్పినారు. నేటికి నిరంతరముగా అన్నదానము కార్యక్రమాల నిర్వహణ జరగడం కోసం పోషకులను నియమించినారు. ఈ ఆశ్రమంలో గోమాత ప్రాశస్త్యం తెలుపుతూ హైందవ సనాతన ధర్మానుసారంగా గో సంరక్షణ చక్కగా నిర్వర్తించి గోమాత మహత్యమును వివరిస్తున్నారు. చివరికి కడప జిల్లా నల్లమల అడవులకు చివరి గ్రామమైన కాశీనాయన మండలం వరికుంట్ల గ్రామం నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఒకప్పటి కీరకారణ్యంగా చుట్టూ కొండలు, ఎత్తైన మామిడి, రావి, జువ్వి, మేడి, ఊడగ చెట్ల మధ్యలో సెలయేళ్లతో ఎంతో రమణీయంగా ఉన్న శ్రీ జ్యోతిలక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఆరవ తేదీన జ్యోతి క్షేత్రంలో జ్యోతిర్మయులుగా కాలం చెందినారు. కాలక్రమంలో అనంతపురం, కర్నూలు, కడప, ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో అనేక చోట్ల కాశీనాయన పేరు మీద నిరంతరం అన్నదానం గావించే క్షేత్రాలు వెలిసినవి. దేవాలయాలకు వచ్చిన భక్త జనాలతో బాధ పడకూడదని అన్న క్షేత్రానికి స్థాపించి హిందూ ధర్మంలో ఇమిడియున్న సేవ, త్యాగము, దానము అనే గుణములను అందరికీ అలవాటు చేస్తూ మన నేటి సమాజానికి మన హిందూ ధర్మం యొక్క గొప్పతనమును తెలియజేసిరి. ఇతర దేశాల వారికి కూడా ఒక ఆదర్శంగా ఒక దేశంలో ఉన్న గొప్ప సాంప్రదాయాన్ని నేటికి అందిస్తున్నారు. కాశీనాయన గారి లాంటి అవధూతలు మన దేశంలో కొన్ని వేల మంది ఇంకానూ ఉన్నారు. వీరు మన దేశం యొక్క ఆత్మ అయిన ఆధ్యాత్మిక యోగ ద్వారా సాధారణ వ్యక్తి కూడా మహిమాన్వితుడు కాగలడని నిరూపిస్తూ మన హైందవ ధర్మాన్ని కాపాడుతూ రాబోయే తరాలకు దేశ ధర్మాన్ని, సాంప్రదాయాల్ని అందిస్తున్నారు. శ్రీ కాశీనాయన స్వామి వారి
అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారి అడుగుజాడల్లో అందరము నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాశీనాయన స్వామి గురించి అమృతవాక్కులు చాలా చెప్పుకున్నాం కదా. తన సొంత ఊరైన బెడుసుపల్లెలో కూడా స్వామివారి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుతారు. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.